హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ మన ఛానల్లో మ్యాంగో ఐస్ క్రీమ్ తయారు చేసి చూపిస్తాను. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి కొనుక్కోకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం. మ్యాంగో ఐస్ క్రీమ్ తయారు చేసుకోవడానికి ముందుగా కొన్ని ఇంగ్రీడియంట్స్ రెడీగా పెట్టుకోవాలి. మ్యాంగోస్ని ముక్కలుగా చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. షుగరు ఒక కప్పు తీసుకున్నాను. మిల్క్ పౌడర్ ముప్పావు కప్పు తీసుకున్నాను. జీడిపప్పు సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మిల్క్ మేడ్ రెడీగా ఉంచుకోవాలి. ఇది ఫ్రెష్ క్రీము, ఐస్ క్రీమ్లో వేసే ఫ్రెష్ క్రీమ్ ఇది. కేకుల్లో వేసేది సపరేట్గా ఉంటుంది. కొన్ని మ్యాంగో పీసెస్ని సన్నగా కట్ చేసుకొని ఒక బౌల్లో ఉంచుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మ్యాంగో ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. నెక్స్ట్ మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు షుగర్ వేసుకోవాలి. కొన్ని జీడిపప్పు వేసుకుందాం, కొన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిల్క్ మేడ్ వేసుకుందాం. మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒక వన్ మినిట్ మిక్సీలో వేసి గ్రైండ్ చేశాక ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. నేను ఇక్కడ సగం వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు జీడిపప్పు పలుకులు వేసుకొని మిక్స్ చేసుకుందాం. మ్యాంగో ముక్కలు ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని కలుపుకుందాం. ఐస్ క్రీమ్లు అక్కడక్కడ తగులుతా మ్యాంగో ముక్కలు చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇప్పుడు మనం బటర్ పేపర్తో క్లోజ్ చేసేసుకోవాలి. క్లోజ్ చేసుకొని దీని మీద ఒక ప్లేట్ పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఒక ఎయిట్ అవర్స్ ఉంటే మన మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఇలా ప్లేట్ ప్లేట్ క్లోజ్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో ఎయిట్ అవర్స్ ఉంచుకుంటే సరిపోతుంది. మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది, తినడానికి రెడీగా ఉంది. వేరే గిన్నెలో ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. గిన్నెలో వేసుకొని ఐస్ క్రీము, టూటీ ఫ్రూటీ, పిస్తా పలుకులతో గార్నిషింగ్ చేసుకుందాం. అంతేనండి, ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో అందరి ఇళ్ళల్లో మామిడికాయలు ఉంటాయి కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి ట్రై చేసి. Thank you for watching.